అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ఉద్రిక్తత. బల్క్ డ్రగ్స్ పార్కుపై ప్రజల వ్యతిరేకత తారాస్థాయికి చేరింది. నక్కపల్లి మండల కేంద్రంలో ఏపీఐఐసి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాభిప్రాయ సేకరణ సభ ఉద్రిక్తతకు దారితీసింది. రాజయ్యపేట, బోయపాడు, దొండపాక, తీనార్ల, అయ్యన్నపాలెం, ఉప్మాక, చెండనాడ, బుచ్చిరాజుపేట, తమ్మయ్యపేట, డిఎల్పురం, అమలాపురం, పాటిమీద, మూలపర, కాగిత, వేంపాడు, నెల్లిపూడి తదితర గ్రామాల బాధిత ప్రజలు బల్క్ డ్రగ్స్ పరిశ్రమలు ఏర్పాటును ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. సభకు హాజరై తమ గోడును చెప్పాలని వచ్చిన బాధితులను పోలీసులు అడ్డుకున్నారు. సభ వేదికపై టిడిపి నేత ప్రభుత్వానికి అనుకూలంగా వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రవేశం నిరాకరించడంతో సిపిఎం జిల్లా నాయకులు లోకనాథం, వైసీపీ నేత వీసం రామకృష్ణలను పోలీసులు అరెస్ట్ చేశారు. వీసం రామకృష్ణను పాయకరావుపేట పోలీస్ స్టేషన్ కు, లోకనాథంను ఎస్ రాయవరం పోలీస్ స్టేషన్ కు తరలించారు. మరోవైపు సిపిఎం నేత అప్పలరాజును హౌస్ అరెస్ట్ చేశారు. సభపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ప్రజలు ఈ సభ ప్రజల అభిప్రాయాల కోసం కాదు, ప్రభుత్వ అభిప్రాయానికి మద్దతుగా నడుస్తుంది అంటూ మండిపడ్డారు. ఇంతలో టీడీపీ నాయకుడు కొప్పిశెట్టి బుచ్చి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడగానే ప్రాంగణం ఒక్కసారిగా మండిపడింది. బుజ్జి వ్యాఖ్యలపై మండిపడ్డ ప్రజలు బారికేడ్లు తొక్కుతూ వేదికలోకి చొచ్చుకు వచ్చారు. సభలో కుర్చీలు ఖాళీగా కనిపించినా ప్రజాభిప్రాయ సేకరణ మాత్రం కొనసాగుతుంది. సభను నిర్వాహకులు ముందుగానే ప్రీ ప్లాన్ చేసినట్టు స్పష్టమవుతుంది. ప్రజలకు అద్భుతంగా అనిపించిన ప్రక్రియ ఆహార ప్రభుత్వానికి అద్భుతంగా అనిపించిన ప్రక్రియ ఆగ్రహానికి తావిస్తుంది. కాకినాడ జిల్లా తొండంగిలో ప్రజలు వ్యతిరేకించిన పరిశ్రమలను నక్కపల్లిలో క్షేత్రస్థాయిలో అమలు చేయడం ఏంటని ప్రజలు అధికారులపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు.
ఇది లేదు. అంచేత నేనేం నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజల తరపుని మేము భూములు ఇవ్వము, మాకు ఈ పరిశ్రమ వద్దు. అవునా? ఊరుకోండి.
నిశ్శబ్దంగా ఉండండి సార్, సార్, సార్. కొద్దిగా నిశ్శబ్దంగా ఉండండి.
అయిపోయింది.
మీరు కావాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా క్లుప్తంగా చెప్తే బాగుంటుంది సార్. మిగతా వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి.
ఒక్క నిమిషం అయిపోయింది కానీ ఒక్క నిమిషం, ఒక్క క్షణం ఆగండి, అయిపోయింది. నేను వేరే వాళ్ళు.